ఫాస్టింగ్ ఉన్నాను సార్. సార్ నాకు పులిపిరి తగ్గింది సార్, పులిపిరి తగ్గింది. మీన్ వైల్ ఇంకొకటి ఏంటంటే నాకు అలర్జీ లాగా స్కిన్ పైన వచ్చింది సార్.
ఆ! హ్మ్.
ఒకసారి ఏం చేశానంటే ఈ ఫోర్ వీక్స్ బ్యాక్ ఒక్కసారి చేస్తే ఒక అలర్జీ తగ్గింది.
హ్మ్. హ్మ్.
ఇది ఇంకా తగ్గట్లేదని చెప్పి కంటిన్యూగా నేను ఫాస్టింగ్ చేశాను. I mean four five times చేశాను వీక్లీ వన్స్, తగ్గిపోయింది సార్.
హ్మ్. హ్మ్.
చాలా చాలా thank you sir.
సూపర్.
Mean while నేను మా హస్బెండ్తో కూడా చెప్పి చేపించాను.
Super. అది సూపర్.
సో తను కూడా ఫాలో అవుతున్నారు sir. I just want share with you అంతే సార్.
మంచి విషయం. ఓకే. మీకిప్పుడు పులిపిరి పోయింది గదా!
హండ్రెడ్ పర్సెంట్ పోయింది సార్, రియల్గా.
అదే. హ్మ్.
ఒకటి కాదు చాలా పోయినాయి.
సూపర్.
పులిపిరి పోయినాయి, స్కిన్ అలర్జీ కూడా చాలా నైంటీ పర్సెంట్ తగ్గింది సార్. ఆ ఇచ్చింగ్ కూడా కావట్లేదు, ఆ మార్క్ కూడా లేదు సార్. నేను చూసాను, ఆ డిఫరెన్సెస్ చూసాను రియల్గా.
సూపర్. మంచి విషయం. సూపర్ బా చేశారండి.
మీన్ వైల్ సెవెన్ లోపల తిన్నాను, ఆ సెవెన్ లోపల తిన్నాను అంటే ఆ వీక్ మొత్తం ఆ సెవెన్ లోపల తిన్నాను.
హ్మ్.
మళ్ళీ ఆ weekly once thirty six hours completely వాటర్తోనే ఉన్నాను సార్, వాటర్తోనే ఉన్నాను.
సూపర్. మంచి విషయం.
సో డిఫరెన్సెస్ నేను చూసాను. I just want share with you sir. Thank you.
హ్మ్.
పులిపిర్లు చెవులు అయ్యాయి సార్, చిన్నవి రెండు వెళ్ళిపోయాయి, అవి వెళ్ళిపోయాయి.
ఆ! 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 సూపర్. సూపరండి.
చిన్న అప్పుడే పు- పుడుతున్నాయి అన్నట్టున్నాయి సార్.
ఆ!
అది ఒక సిక్స్ మంత్స్ నుంచి అలాగే ఉంది.
ఆ!
నాకు ఇలా అనిపిస్తే కూడా అది అడ్డు వచ్చేస్తుండే.
అదే అండి.
ఇప్పుడు అది మొత్తం వెళ్ళిపోయింది. ఈ రోజు మార్నింగ్ అయితే మొత్తం క్లీన్ అయిపోయింది. రెండోది కూడా వస్తుంది, అది కూడా పోయింది సార్. నిన్న లంకడం చేసినందుకు ఇంకా ఎవ్రీ వీక్ లంకడం చేస్తున్నప్పుడు ఒక్కొక్కటి ప్లస్ పాయింట్ వస్తుంది సార్ నాకు ఎవ్రీ వీక్.
<chuckles> సూపర్. సూపర్ మంచి విషయం.
లాస్ట్ నేను చెప్పాను, నేను బ్యాక్ నాకు స్పైనల్ కార్డ్ దగ్గర ఉబ్బుతుందని చెప్పాను మీకు అప్పుడు, అది కూడా తగ్గిపోయింది.
ఆ! అవునండి. సూపర్.
ఎవ్రీ వీక్ ఒక్కొక్కటి. మా పాప రెండు టూ వీక్స్ టూ వీక్స్ నుంచి ట్రై చేస్తుంది లంకడం.
మంచి విషయమే.
ఈవినింగ్ ఆగానే తింటుంది, కానీ ఈ రోజు నిన్న మొత్తం ఉంది, నిన్న మొత్తం ఉంది.
<chuckles> సూపర్ మంచి విషయమండి. ఓకే. సూపర్.